Happy birthday to Sunitha Laxma Reddy గారు. సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
శివరాజ్ అన్న ఒక ఫోటో తీయ మంచిగా అన్నతో. కనబడాలి, వస్తుందా రాదా తెలియలేదు అట్లా.
పెడుతున్నా పెడుతున్నా కట్ చేస్తున్నా, నేనే కట్ చేసిస్తున్నా కేక్. ఇది అంతా
అంజనా.
సింగల్ మంచిగా ఒక్కడు.
ఫోటో ఫోటో ఇక్కడ ఫోటోలు
నిన్న కూడా పేదలు
ఇది అయిపోయినాక పిల్లలకు.
ఫోటో తీయరా
అది కట్ చేద్దాం రా అంటున్నాను, నేనేమంటున్నా?
ఇటు ఇటు ఆశీష్ ఫోటో తీ.
ఇది చూడు గిరి.
గౌరవనీయులు నర్సాపూర్ ముద్దుబిడ్డ శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారి జన్మదిన సందర్భంగా ఘనంగా నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా ఈరోజు మాసాయిపేట మండలంలో మండలం సంబంధించినటువంటి అందరు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తల మధ్యలో ఘనంగా ఈ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. చాలా సంతోషం. గౌరవ శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు ఇంతకుముందు కూడా మంత్రిగా పనిచేసారు, మాజీ మంత్రిగా పనిచేసారు. వారు విశేష అనుభవం ఉన్న నాయకురాలు, అందరి బాధలు తెలుసు కాబట్టి నియోజకవర్గంలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన నాయకురాలు. వారు ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి మరొక ఉద్దేశంతో నర్సాపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్న కాంక్షతోని ముందుకు వెళ్తా ఉన్నారు. చాలా సంతోషం. వారికి ఈ జన్మదిన సందర్భంగా భగవంతుడు ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని చెప్పేసి ఆశీర్వదించాలని, ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము నాయకులము, ప్రజలందరూ కోరుతా ఉన్నారు. మాసాయిపేట టీఆర్ఎస్ అడ్డాలాగా గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉంది. ఉద్యమంలో కూడా చాలా ముందు ముందుగా ఉండి ఉద్యమం చేసాం. దాని తర్వాత రెండుసార్లు, మూడోసారి కూడా మంచి మెజారిటీతోని ఈ ఎమ్మెల్యేని మనము టీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. కనుక అభివృద్ధి కార్యక్రమంలో ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో మన గ్రామాన్ని కూడా మండలం చేయడంలో ముఖ్య పాత్ర వహించిన మేడం గారు కనుక వారిని ఎప్పటికీ మనము జ్ఞాపకం ఉంచుకోవాలి, గుర్తుంచుకోవాలని చెప్పేసి కోరుతూ, అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ పనిచేసే ప్రభుత్వానికి మళ్ళీ అవకాశం వస్తుంది తప్పకుండా. మనం అన్ని విధాలా ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు, ఈ మండలాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. కాబట్టి దీంట్లో మేడం గారిని కూడా భాగస్వాములం చేస్తున్నాం కనుక మేడం గారికి కూడా ఈ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరము మాసాయిపేట మండల వివిధ గ్రామాల నాయకులము, కార్యకర్తలము, ప్రజలము అందరము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
స్లోగన్.
సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.